హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ జరిగాయి కదా, వాటికి సంబంధించి ఎక్కువ క్వశ్చన్స్ ఏ బుక్స్ కవర్ చేశాయని సెర్చ్ చేస్తే ఈ బుక్ లిస్ట్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్లో జరిగే అన్ని ఎగ్జామ్స్కి సరిపడే బుక్ లిస్ట్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అందులో ఫస్ట్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ అండ్ ఇంటర్నేషనల్ రిలేషన్స్కి daily news paper plus Shine India magazine చదవండి. ఇండియన్ హిస్టరీకి విన్నర్స్, జాగ్రఫీకి విన్నర్స్ బుక్ సరిపోతుంది. Science Winners, Uppala Shivaji for reasoning. General ఇంగ్లీష్కి సందీప్ sir classes వినండి. తెలంగాణ హిస్టరీకి తెలుగు అకాడమీ చదవాలి. సోషియాలజీకి Telugu academy, polity Prabhakar Reddy, Telangana movement V Prakash and P N R Pioneers Academy book. Telangana economy Telugu academy plus socio economic outlook. Indian ఎకానమీకి survey plus budget plus Raghu Raghu Depaka economy book. డెవలప్మెంట్కి తెలుగు అకాడమీ, డిజాస్టర్ మేనేజ్మెంట్కి తెలుగు అకాడమీ బుక్, తెలంగాణ కల్చర్కి రఘు దేపాక బుక్. ఇవి సరిపోతుంది.